సాహితీ మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. కథా సాహిత్యంలో భాగంగా ఈరోజు మీరు వినబోతున్న కథ సీనియర్ కథా రచయిత ఎలక్ట్రాన్ పేరుతో ఎన్నెన్నో ఉత్తమ బహుమతి కథలను సమాజానికి, తెలుగు సాహిత్యానికి అందించిన శ్రీ పింగళి వెంకట రమణారావు గారు రచించిన ఓంనమశివాయ అనే కథ. ఈ కథ వారి యొక్క కథల సంపుటి ఏకరూపులు నుండి గ్రహించబడింది. విందాము మరి. ఓంనమశివాయ కథ రచన శ్రీ పింగళి వెంకట రమణారావు గారు. నా పేరెందుకు చెప్పడం గాని చెప్పకపోతే శివాలయం పూజారి సోమరాజు గారు అబ్బాయి స్నాతకోత్తర పట్టా సాధించి కూడా ఉద్యోగం దొరక్క గుడిలో తండ్రి పక్క నిల్చుని భక్తుల చేతిలో తీర్థం పోసి నెత్తి మీద శటగోపం పెడుతున్నాడని జనాలు ఎలా చెప్పుకుంటారు? అందుకే నా పేరు భీమరాజు అని విన్నవించుకుంటున్నాను. సరే, సాధారణంగా నామకరణం చేసిన పేరు, పిలిచే పేరు వేర్వేరుగా ఉంటాయి కాబట్టి ఇంట్లో నన్ను భీమా అని, బయట వాళ్ళు రాజు అని పిలిచేవారు. బబ్బులు, చింటూ, బంటి లాంటి నేటి కాలపు ముద్దు పేర్లు నాకు చాలా చికాకు కలిగిస్తాయి. మా నాయన గుళ్ళో పూజారి అని తెలియని వాళ్ళు నన్ను రాజులబ్బాయినే అనుకునేవారు. వంశ పారంపర్యంగా వస్తున్న పూజారి పదవి చేజారిపోతుందన్న భయం నాన్నది. ఎందుకంటే నేను మా అమ్మా నాన్నలకి ఒకడినే సంతానం. అందుకనే నేను పై చదువులకు వెళ్ళడం నాన్నకిష్టం లేకపోయింది. చాలా అభ్యంతరాలు చెప్పి ఆర్థికపరమైన ఇబ్బందులు వివరించి ఆపు చేయడానికి ప్రయత్నించినా అమ్మ నాయనమ్మలు అడ్డుకొని తమ మెడల్లో ఉన్న కాస్త బంగారాన్ని అమ్మి పై చదువులకి పంపించారు. గుళ్ళో ఉన్న దేవుడికి నిత్యాభిషేకం చేసి వచ్చిన భక్తుల నెత్తి మీద శటకోపం పెట్టి చేతిలో తీర్థం పోసి ఒక మారేడు దళాన్ని చేత నుంచే పూజారి బతుకులో ఏముంది అని నాకు అనిపించేది. ఎవరో కొందరు భక్తులు అప్పుడప్పుడు దైవదర్శనం చేసుకున్న తర్వాత నాన్నగారికి ప్రత్యేకంగా నమస్కారాలు పెట్టి దీవెనలు అందుకుని వెళ్ళినప్పుడు నాన్న ముఖంలో సంతోషరేఖలు వెలిగేవి. అంతకు మించి గుర్తింపు పూజ్యం. ఆ గుడిని 100 సంవత్సరాల క్రితం భూపతిరాయుడు గారు అనే ఓ పిల్ల జమీందారు కట్టించి గుడి పేరన ఒక 5 ఎకరాల భూమినిచ్చి ఓ ధర్మకర్తల సంఘం నియామకం కూడా చేశాడు. ఇటు గుడి అర్చకత్వం, అటు ధర్మకర్తల సంఘం కూడా వారసత్వంగానే వస్తూ ఉన్నాయి. ఓ ఎకరం మీద వచ్చే వార్షిక ఫల సాయం గుడి పూజారికి ఇవ్వాలని, దక్షిణ పల్లెంలో వేసిన డబ్బులు పూజారికే దక్కాలని, మిగిలిన 4 ఎకరాల ఫలసాయం హుండీ సమర్పణలు వెచ్చించి దేవాలయ నిర్వహణకి, మాస మహాశివరాత్రుల సంబరాలకి, సంతర్పణలకి ఖర్చు పెట్టాలని ఆయన నమోదు పత్రాలలో స్పష్టంగా రాయించాడు. కలియుగ ఆరంభం నుంచి గతించిన వేల సంవత్సరాలలో యుగ లక్షణాలు నెమ్మదిగా వర్ధిల్లుతూ వస్తున్నా ఇటీవలి 100 సంవత్సరాలలో ఒక్కసారిగా ఊపందుకోవడంతో శివుడి భూమి 5 నుంచి 3కి పడిపోయింది. కొలత స్వాములకు రోకలందించి సరిహద్దురాళ్లు తిరిగి పాతించి 2 ఎకరాలు పక్క భూముల వాళ్లు స్వాహా చేసేశారు. అలా స్వాహా చేసిన వాళ్లలో ధర్మకర్త సంఘ సభ్యుల జోక్యం కూడా ఉంది. మిగిలిన మూడింటిని ప్రభుత్వ దేవాదాయ సంస్థ పేదల వసతి గృహ సముదాయాలకు సమర్పించుకోవాల్సి వచ్చింది. మేడ మీది గదిలోని కుర్చీలు తీసి కింద సావిట్లో వేసినట్లుగా ఆ 3 ఎకరాల భూమి కేవలం ఒక మంత్రిత్వ శాఖలోంచి మరో మంత్రిత్వ శాఖలోకి మారిందంతే. వసతి గృహ నివాసులలో కాస్త ధర్మచింతన కలవారు ఎక్కడో కీర్తిశేషులైన భూపతి నాయుడు గారికి కృతజ్ఞతలు తెలపాలో లేక తనకిచ్చిన ఆస్తులు హరించుకుపోయినా ఏదో విధంగా నిత్యహారతులందుకునే శివుడికి తెలపాలో అన్న మీమాంసలో పడినప్పుడు పాలనలో ఉన్న ప్రభుత్వానికి చెప్పండి అని విజ్ఞులు వారికి హితబోధ చేశారు. ధర్మకర్తల సంఘం నామమాత్రంగా ఉండి కొత్త సభ్యులు చేరడం జరిగింది. వారి పనల్లా ప్రభుత్వం నియమించిన పర్యవేక్షణాధికారికి తిథి, వార, నక్షత్రాలు చెప్పి పూజలు హోమాలు జరిపించడమే. విష్ణాలయాల్లోలాగా లడ్డూ ప్రసాదాలు శివాలయాల్లో అమ్మకాలు జరగవు కాబట్టి అమృతపాణి అరటిపళ్ల గెలలు, కొబ్బరికాయలు, పులిహోర ధర్మకర్తల ఇళ్లకి ప్రభుత్వాధికారి ఇంటికి తరలేవి. నెలకోసారి ప్రభుత్వపు ఉద్యోగి వచ్చి సీలు వేసిన హుండీ తాళం తీసి సొమ్ముని లెక్కబెట్టించి నలుగురి సాక్షి సంతకాలు తీసుకుని వెళ్ళిపోవడం జరిగేది. ఈ వివరాలు గుడి తాలూకు నమోదు పుస్తకంలో రాయడం కూడా జరిగేది. నగా నట్రా ఉంటే స్వర్ణకారుడు వచ్చి గీటు పెట్టి రాగి శాతం చెప్పి వెళ్ళిపోయేవాడు. ఆ నగల్ని బ్యాంకులో అద్దె ఇనప సురుగుల్లో ఉంచడం జరిగేది. అయినా నాగాభరణుడికి రజిత స్వర్ణాభరణాలిచ్చే భక్తులు ఎక్కడుంటారు గనక. దేవాదాయ సంఘం నాన్నకి నెలసరి జీతం 800 నిశ్చయించింది. ప్రభుత్వపు మనిషి దక్షిణ పళ్ళెంలో వాటాలు అడగడం ప్రారంభించాడు. రైతు బజార్లో కూరలమ్మే వాళ్ల నుంచి పురపాలక సంఘ ఉద్యోగి కావాల్సిన కూరల్ని తీసుకుని డబ్బులు ఇవ్వకుండా దర్జాగా వెళ్ళిపోయినట్టు. వచ్చేది మహా అయితే రోజుకో 20 రూపాయలు, ఎలా బతికేది అని నాన్న తన గోడు లిఖితపూర్వకంగా వినిపించుకున్నాడు. రెండో రోజుకి భక్తులకు కనబడేటట్టుగా మీ దక్షిణలన్నీ హుండీలోనే వెయ్యండి అని బోర్డులు పెట్టించేశాడు దక్షుడైన ఆ అధికారి. దక్షిణలు వేసే భక్తుల చేతులు హుండీల దగ్గరే తెరుచుకునేవి. దక్షిణల పళ్ళెంలో మారేడు దళాల పారిజాతాల బరువు తప్ప భక్తులు వేసే నాణేల బరువు తగ్గిపోయింది. దాంతో నాన్నగతి ఒడ్డున పడ్డ చేపలా అయింది. నాన్నగతేమిటి, మొత్తం మా కుటుంబ పరిస్థితి వర్షాకాలంలో ఆదివారం సంతలదొడ్డి బురదలా తయారైంది. మొదటి నుంచి గుడి ప్రాంగణపు వెనుక భాగంలో 3 గదులు వసారాలతో ఉన్న రేకుల కొంప ప్రస్తుతం మా నివాసం. అందులో శివపూజలకు కావలసిన సామాగ్రిని ఉంచేందుకు ఒక గది కేటాయించబడింది. అసలు అది పెంకుటిల్లట.
పూర్వం ఎప్పుడో ఒకసారి బాగోగులు చేయించాల్సి వస్తే ఆనాటి ధర్మకర్తల సంఘం పెంకులు తీయించేసి పుచ్చులు పట్టిన పైకప్పు కమ్మీలను మార్పించి యాస్బెస్టాస్ రేకులు వేయించిందట. నేను చదువు ముగించుకుని వచ్చాను. అసలు పైన చెప్పిన వివరాల్లో నాకు అన్నీ తెలియవు. నాయనమ్మ చాలా సంగతులు నాన్నకి తెలియకుండా వివరించింది. వెంటనే ఉద్యోగం సంపాదించి అమ్మని, నాన్నని, నాయనమ్మని శివుడి గుడి నుంచి బయటికి తీసుకుపోవాలని ప్రయత్నాలు ప్రారంభించాను. ఏ ఉద్యోగమూ దొరకలేదు. విద్యార్హతలుంటే వెంటనే ఉద్యోగం దొరుకుతుందన్న రోజులు ఏనాడో సమసిపోయాయన్న జ్ఞానోదయం కలిగింది. నాన్న చేసిన పూజలు, పవిత్రమైన దేవాలయ ప్రాంగణంలో నివాసము ఏ విధమైన మేలు కలిగించలేదు. నాకు శివుడి మీద చాలా కోపం వచ్చింది. చిన్ననాటి నుంచే భక్తి సన్నగిల్లింది. నాన్న చూసే ప్రతి చూపులోనూ నీ చదువెందుకు అనే ప్రశ్న కనబడేది. సరే, ఏదో ఒకటి చెయ్యాలని గుడి ఆవరణలోనే కొందరు పిల్లలకి ప్రైవేటు పాఠాలు చెప్పడం ప్రారంభించాను. 5గురితో మొదలై 25 మంది దాకా విద్యార్థుల సంఖ్య పెరిగింది. 5వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఇద్దరేసి లేదా ముగ్గురేసి విద్యార్థులు, వారిలో నలుగురు బాలికలు. మనసు చంపుకుని ఆ పేద విద్యార్థుల నుంచి నెలకి జీతం 30 రూపాయలు మాత్రమే తీసుకున్నాను. అంటే విద్యార్థికి రోజుకో రూపాయి అన్నమాట. మొత్తం నా సంపాదన నెలకి 600. దేవాలయంలో విద్యార్థులకు బలవంతంగా వేదపాఠాలు ఉద్దేస్తున్నారట అని ఒక వదంతి పుట్టుకొచ్చింది. ఆలయ పర్యవేక్షణ ఉద్యోగితో పాటు ఓ నలుగురు విద్యా విభాగపు అధికారులు, జిల్లా పరిపాలనా కార్యాలయం నుంచి ఒక ఇద్దరు అధికారులు దండెత్తారు. విద్యార్థులు వారి తల్లిదండ్రులు వచ్చారు. కుర్రవాళ్ళని ప్రశ్నించారు. అలాంటిదేమీ జరగలేదని, మాస్టర్ పాఠాలు బాగా అర్థమయ్యేటట్లు చెబుతున్నారని విద్యార్థులు వారి తల్లిదండ్రులు కూడా నాకు కితాబిచ్చారు. విద్యార్థుల్లో ఇద్దరు ఇతర మతాల వాళ్ళున్నారు. ఓ నలుగురు కులవృత్తులు చేసుకునేవారి పిల్లలు. వాళ్ళ పేర్లు తెలుగులోనూ ఆంగ్లంలోనూ తప్పులు లేకుండా రాసి చూపించారు. ఎక్కాలు అప్పచెప్పారు. కుర్రవాళ్లకి వాళ్ళ స్థాయిని బట్టి ఏవో వాక్యాలు చెబితే చాలామంది తప్పులు లేకుండా ఒకరిద్దరు ఒకటి రెండు తప్పులతోనూ రాశారు. చిన్నప్పుడు మా తెలుగు మాస్టారు విశ్వక్సేనుడు, ధృతరాష్ట్రుడు, ఏకాక్షి, సవ్యసాచి లాంటి పదాలు చెప్పి రాయమనేవారు. బెత్తం కూడా చేతిలోనే సిద్ధంగా ఉండేది. ఇప్పుడు బెత్తం అనేది లేదు. చేత్తో చిన్న దెబ్బ వేసినా, కాస్త చెవి మెలిపెట్టినా అది రాజకీయమైపోతోంది. వేద పఠనం చేయిస్తున్నానన్న అపవాదికి వాళ్ళకి ఏ విధమైన ఆధారం లభించలేదు. నన్ను శిక్షించడానికి అవకాశమూ కలగలేదు. భీమాకి చిన్నతనం నుంచి వారసత్వంగా వస్తున్న అర్చకత్వం చేయమని దిశానిర్దేశం చేసినా నా మాటని కాదని చదువు వైపే దృష్టి సారించాడు. ఏదో సాంప్రదాయబద్ధంగా నాలుగైదు స్తోత్రాలు వల్లించడం తప్ప ఒక్క మంత్రమూ రాదు. శివుడి మీద భక్తి లేదు. ఇప్పుడు ఉద్యోగం లేక పాఠశాలల్లో ఇప్పటికే చదువుతున్న ఈ విద్యార్థుల స్థాయి పెంచడానికి కృషి చేస్తున్నాడు అని నాన్న శాంతస్వరంతో అన్నాడు. నా మనసులోని మాటల్ని తానే అన్నాడు. నేనే కనుక అనుంటే మండుతున్న మనసుతో ఎలా అనేవాణ్ణో నాకు తెలియదు. వాళ్ళందరూ దేవాలయంలో అడుగుపెట్టారు కనుక దర్శనం చేసుకోకపోతే బావుండదేమోనని గుడికి ఓ ప్రదక్షిణ చేసి దేవుడికో నమస్కారం పెట్టి వెళ్ళిపోయారు. వెళ్ళబోయే ముందు ఒక ఆయన నన్ను ఓ పక్కగా తీసుకుపోయి, మీ అవసరం కొద్దీ ప్రయాసపడడం అవసరమే అయినా విద్యార్థులకు మేలు కలుగుతున్న ఇలా శివమందిరంలో పాఠాలు చెప్పడంతో చాలామందికి వేదబోధన చేస్తున్నారనే అపోహ కలుగుతుంది. అందుకని మీరు వేరే ఏదో జాగా చూసుకుని పాఠాలు చెప్పండి. మీకు ఏ సహాయం కావాలన్నా వచ్చి నన్ను కలుసుకోండి అని ఆప్యాయంగా అన్నాడు. ఆయన పడ్డ జాలి నిజమే కావచ్చు, ఎగతాళి కావచ్చు. అయినా ఆ క్షణంలో నాకు ఆయన మాటలు ఏమీ ఊరడింపుగా అనిపించలేదు. మీ పేరు సార్? ఎక్కడ పనిచేస్తున్నారు? అవసరం వస్తే కలుసుకోవడానికి చిరునామా తెలియాలి కదా అన్నాను. నా పేరు చంద్రశేఖర్. జిల్లా పాలనాధికారికి జిల్లా విద్యాశాఖాధికారికి మధ్య అనుసంధానకర్తగా పనిచేస్తున్నాను. అయితే నా ఉద్యోగ స్థావరం జిల్లా పాలనా భవనంలోనే అని చెప్పి వెళ్ళిపోయాడు ఆయన. నాన్న మా కుటుంబానికి జరిగిన అన్యాయం కన్నా శివుడికి అన్యాయం జరిగిపోయిందని వాపోయినప్పుడల్లా నా కోపం నషాళాన్ని అంటుకోసాగింది. అయినా నా కోపం అణుచుకోవడానికి విశ్వ ప్రయత్నమే చేయాల్సి వచ్చింది. ఎందుచేతనంటే అమ్మా నాన్నలు నన్ను ఉన్నంతలో బాగానే పెంచారు. నేను నాన్న మీద ఎగిరితే అది అమ్మకు నాయనమ్మకు బాధగానే ఉంటుంది. వారి మనసుల్ని నొప్పించే ప్రయత్నం నేనేనాడు చేయలేదు, చేయకూడదు కూడా. ఆ సాయంత్రం వెళ్ళి భూపతిరాయుడు గారి మునిమనమడు శ్రీపతిరాయుడు గారిని కలుసుకున్నాను. అతనితో పరిమితమైన పరిచయం ఉంది. ఆదరంగా నన్ను కుర్చీలో కూర్చోబెట్టి తను చెయ్యి విరిగిన కుర్చీలో కూర్చుని కుశల ప్రశ్నలు వేశాడు. జరిగిందంతా వివరించాను. నాకు తెలిసిన సంగతులు చెప్పాను. మీ ముత్తాతగారు శివాలయానికి ధారపోసిన భూమంతా అన్యాక్రాంతమైపోయింది, చేయగలిగింది ఏమైనా ఉందా అని ప్రశ్నించాను. నేను కూర్చున్న కుర్చీ నా పరిస్థితిని చెప్పకనే మీకు తెలియచేస్తుంది. మా ముత్తాత 150 ఎకరాల భూమి ఒక్కొక్క తరంలోనూ తరిగిపోయిందే గాని ఎవరూ పెంచిన వాళ్ళు లేరు. మా కుటుంబంలోనూ కుటుంబ రాజకీయాలకు కొదవలేదు. ఆస్తుల పంపకంలో కోర్టు గుమ్మాలు తొక్కారు. కొందరు ఆస్తులు అమ్ముకుని వెళ్ళిపోయారు. నేను మా ముత్తాతకి 12వ మునిమనవాణ్ణి. శిథిలావస్థలో 4 లక్షలు అప్పుతో ఈ కొంప నాకు ఈ తరంలో దక్కింది. సెంటు భూమి లేదు. ఎంటనే గెలవని వాణ్ణి. బయట వారితో కోర్టు తగాదాలకు దిగే శక్తి లేదు. నేను పెళ్లి చేసుకోకుండా బ్రహ్మచారి బతుకు బతుకుతున్నాను. అమ్మా నాన్నలు పోయి 4 సంవత్సరాలైంది. ఇల్లు అమ్మి అప్పు తీర్చేద్దాము అని అనుకుంటే భవన నిర్మాణాలు చేసే బడాబాబుల దళారులు బేరాలు రాకుండా చేస్తున్నారు. ఏ దుకాణం వారికైనా ఆఫీసు వారికైనా అద్దెకిద్దామంటే బజార్కి దూరంగా ఉన్నందుమూలన ఎవరూ రావడం లేదు. ఏం చేసేది అన్నాడాయన. మీరు బిఏ పాస్ అయ్యారని విన్నాను. ఉద్యోగము భృతి సందేహిస్తూనే చనువు తీసుకుని అడిగాను. ప్రస్తుతానికి నా మేనమామలు కొంత ఆర్థిక సహాయం చేస్తున్నారు. మీరు నాకన్నా ఎక్కువ చదివారు మరి అన్నాడతను. సర్లేండి, రోలెళ్ళి మద్దెలతో మొరపెట్టుకున్నట్లుంది. ఒక పని చెయ్యండి, మీ ఇల్లు పెద్దది. ఆ పిల్లలకి విద్యాబోధన మీ ఇంట్లో చేసేటందుకు నాకు మీరు వెంటనే అనుమతి ఇవ్వండి. వాళ్ళ మూలాన నాకు 600 లభిస్తోంది. అందులో 200 మీకు అద్దెగా ఇస్తాను. శ్రీపతి నాయుడు ఒక్క క్షణం ఆలోచనలో పడ్డాడు. తర్వాత అన్నాడు, అలాగే, ఆ 200 నాకు ప్రియమే, అవసరమే. కానీ ఒక షరతు, నేను కూడా పాఠాలు చెప్తాను, మరి నాకు ఉబుసిపోతుంది అన్నాడాయన. కారణాలు ఏమైతేనే కానీ ఆర్థికంగా చితికిన బతుకులు అనేక రూపాల్లో దర్శనమిస్తూనే ఉంటాయి. జమీందారుల బిడ్డ అనగానే ఏర్పడే అభిప్రాయం తప్పని శ్రీపతి నాయుడిని కలుసుకున్న తర్వాతే తెలిసింది. అయినా నీట మునిగేవాడికి ఓ చేయి దొరికినంత సంతోషం వేసింది. చేయి అందించిన వ్యక్తిని మనతో పాటు నీట ముంచడం భావ్యం కాదు. ఇద్దరము ఎలాగో తీరం చేరగలము అనే ఆశాభావం కలిగింది. మర్నాటి నుంచి పిల్లలకి చదువు మెరుగుపరిచే చోటు శ్రీపతి నాయుడు గారింటికి మార్చాను. శ్రీపతి నాయుడు నన్ను గమనించి కొన్ని పద్ధతులు గ్రహించి మూడో రోజు నుంచి పాఠాలు చెప్పడం ప్రారంభించాడు. నోటి కబురుతో విద్యార్థుల సంఖ్య నెల తిరిగేసరికి 80కి పెరిగింది. వచ్చిన సంపాదనలో సగం శ్రీపతి నాయుడు చేతిలో ఉంచి, మనమిద్దరం ఇప్పుడు భాగస్వాములం అన్నాను. అధిక భాగం పై తరగతులు చదువుతున్న వాళ్లే. వారి చదువు స్థాయిని చూసి ఆందోళన కలిగినా మరో నెల రోజుల్లో వారి సమర్థత గణనీయంగా పెరిగింది. ఓ ఆశాజ్యోతి మనసులో వెలిగింది. నా ఆలోచనలను శ్రీపతి నాయుడు ముందు ఉంచాను. ఇద్దరం పోయి చంద్రశేఖర్ని కలిశాం. ఆయన కలివిడిగానే ప్రవర్తించాడు. మీ శివాలయం శిక్షణలో విద్యార్థుల ప్రగతిని గురించి సార్తో చెప్పాను. అలాగా అన్నారు. నేను ఈ సాయంత్రం మీ ఇంటికి వస్తాను, మరోసారి విద్యార్థులతో మాట్లాడాలని ఉంది అన్నాడాయన. విద్యార్థులు సాయంకాలం వాళ్ళ స్కూల్ అయిన తర్వాత 5 ప్రాంతంలో వస్తారు. అప్పటికి రాగలరా సార్ అని అడిగాను. తప్పక వస్తాను అని మాట ఇచ్చాడు. ఆ సాయంత్రం ఆగిన ఓ కారు ముందు సీట్లోంచి చంద్రశేఖర్ దిగి కారు వెనక తలుపు తీశాడు. అందులోంచి దిగిన వ్యక్తిని చూసి మా ఇద్దరికీ నోట మాట రాలేదు. జిల్లా పాలనాధికారి రమేష్ గుప్తా స్వయంగా దిగాడు. ఏ విధమైన భేషజం లేకుండా మాతో కరచాలనం చేసి లోపలికి వచ్చాడు. లోపలి మండువాలో కూర్చున్న విద్యార్థులందరూ లేచి నిల్చున్నారు. కూర్చోండి అని ఆయన తెలుగులోనే అన్నారు. ఆయన విద్యార్థుల పేర్లు, ఏ ఏ తరగతిలో చదువుతున్నది, ఏ బడిలో చదువుతున్నది తెలుసుకున్నాడు. కుర్రవాళ్ళందరూ జంకు లేకుండా, ఉచ్చారణా దోషాలు లేకుండా సమాధానాలు చెప్పారు. ఇలాగ ప్రత్యేక శిక్షణలో చెందుతున్నారంటే ఏదో ప్రయోజనం ఉండాలి కదా, చెప్పగలరా అన్నాడు జనాంతికంగా. అందరూ చేతులెత్తారు. గుప్తా గారు చేతులెత్తిన వారిలో ఓ నలుగురిని చెప్పమన్నాడు. సారాంశం ఒక్కటే, బడిలో పంతులు సరిగ్గా పాఠాలు చెప్పడం లేదు. అర్థమవక ఏదైనా మరోసారి అడిగితే మట్టి బుర్ర బట్టి బట్ట అంటున్నారు సార్. ఇక్కడైతే మాకు అర్థమవని సంగతులన్నీ కూడా చక్కగా బోధిస్తున్నారు. మా రాతల్లో దొర్లే అక్షరాల తప్పుల్ని సరిదిద్దుతున్నారు. మా మాటల్ని సరిచేస్తున్నారు. బోర్డు దగ్గరికి వెళ్ళి అందరి ముందు జంకు లేకుండా లెక్కలు చేసే ధైర్యం ఇస్తున్నారు. మాకిప్పుడు ఏడాది పరీక్షలంటే ఏమాత్రం భయం లేదు అన్నది వారి సారాంశం. చంద్రశేఖర్ కొందరు విద్యార్థులను ఇదివరకే శివాలయంలో గమనించారు. ఇప్పుడు అనుకోకుండా జిల్లా అధికారి కూడా వచ్చాడు. ఆయన వస్తాడని మాకు తెలియదు. ఆయన ఎవరో తెలిసిన మాకు జంకు కలిగింది. కానీ పిల్లలు జంకు లేకుండా సమాధానాలు చెప్పడంతో మనస్సు స్థిమితపడింది. అర్థం తెలుసుకుంటే బట్టి పట్టవలసిన అవసరం ఉండదు. అర్థంతో పాటు పద్ధతి తెలుసుకుంటే లెక్కలంటే భయపడాల్సిన అవసరమూ లేదు. ఈరోజు మీకు సెలవు అన్నాడు. పిల్లలందరూ నా కేసు చూశారు. మీకు ఈ సాయంత్రం సెలవు, రేపటి నుంచి మళ్ళీ మామూలే అన్నాను. శ్యామల అనే ఓ 9వ తరగతి అమ్మాయి, మా లెక్కల మాస్టారు 2 లెక్కల్ని ఇంటి దగ్గర చేసుకురమ్మని ఇచ్చారు. అవి అర్థం కావట్లేదు. చేయకుండా స్కూల్కి వెళ్తే రేపు ఆయన తిడతారు సార్ అన్నది. రమేష్ గుప్తా, ఆ లెక్కలేమిటో ఇలా వచ్చి బోర్డు మీద రాయి అన్నాడు. శ్యామల ముందుకొచ్చి ఆ లెక్కల్ని తన వద్దనున్న పుస్తకాన్ని చూస్తూ బోర్డు మీద రాసింది. గుప్తా గారు నా కేసు చూశారు. ఆ లెక్కలకు ఆధారమైన పైథాగరస్ సిద్ధాంతాన్ని వివరించి లెక్కల్ని ఏ విధంగా చెయ్యాలో చెప్పాను. అవి చెప్పిన తర్వాత శ్యామలే 1-2 చిన్న సలహాలతో లెక్కలు చేసింది. గుప్తా గారు శ్యామల్ని అభినందించాడు. నా వైపు చూస్తూ కళ్ళతోటే అభినందించాడు. అంటే ఆయనకు నాకు పరోక్షంగా పరీక్ష పెట్టాడన్నమాట. ఒక చిన్న తరగతి విద్యార్థిని పిలిచి తెలిసిన పద్యం ఏదైనా చదవమన్నారు. ఆ విద్యార్థి సుమతీ శతకంలోని 2 పద్యాలు చదివాడు. గుప్తా గారు అర్థం చెప్పమన్నాడు. చెప్పిన అర్థం విని శభాష్ అని మెచ్చుకున్నాడు. అటు తర్వాత పిల్లలందరూ వెళ్ళిపోయారు. నాది హిమాచల్ ప్రదేశ్, కానీ మమ్మల్ని ఏ రాష్ట్రానికి కేటాయిస్తే ఆ రాష్ట్రపు భాష నేర్చుకోవాలన్న నియమం ఉంది. అందున హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రంలో అమలులో ఉన్న విద్యా నియమాల ప్రకారం పాఠశాలల్లో మూడో భాష ఒకటి నేర్పాలి. నేను తెలుగు తీసుకున్నాను అన్నారాయన గర్వంగా. ఆయన స్వచ్ఛమైన తెలుగులో మాట్లాడడం మాకు ఆశ్చర్యం కలిగించింది. ఆయన్ని అభినందించాం. నాయుడు గ్లాసులో పోసి కొబ్బరి నీళ్లు అందించాడు. రమేష్ ఇల్లంతా కలిగి చూసి శ్రీపతిరాజు గారి నుంచి వివరాలు తెలుసుకున్నాడు. స్వయం ఉపాధి పథకం కింద మీరు చేపట్టిన ప్రయత్నం మంచిదే, కాదన్ను. అయితే ఈ ప్రత్యేక శిక్షణ అనేది కూడా ఒక వ్యాపారంగా మారిపోయింది. అది విద్యారంగానికి దీర్ఘకాలికమైన హాని చేస్తుందే తప్ప మేలు చేయదు. ఓ పని చేయండి, దీన్ని ఒక మాధ్యమిక పాఠశాలగా మార్చండి. ప్రభుత్వం నుంచి అనుమతులు వచ్చేటట్లు నేను చూస్తాను. ఈ స్కూల్కి భూపతి నాయుడు గారి పేరు పెట్టండి. స్థిరపడిన తర్వాత ఉన్నత పాఠశాల అనుమతులు తీసుకురావచ్చు. చంద్రశేఖర్, కావాల్సిన దరఖాస్తులు అవి శ్రీపతి నాయుడు గారి చేత, భీమరాజు గారి చేత నింపించి దస్త్రం తెరవండి. నెల రోజుల్లోగా ఈ భవనం ముందు స్కూల్ పేరు రాయబడాలి. శ్రీపతి నాయుడు గారు, ఇంటిని మీరు ధారాదత్తం చేయవలసిన అవసరం లేదు. స్కూలుకు బాడుగుతో నెలవుగా ఇస్తే చాలు అన్నాడు. శ్రీపతిరాజు తక్షణం స్పందించాడు. సార్, నేను బ్రహ్మచారిని, ఇలాగే ఉండిపోతాను.
అందుచేత మా ఇంటిని స్కూల్కి ధారాదత్తం చేసేస్తాను. అలాగంటే అనుమతులు త్వరగా వస్తాయేమో అన్నాడు. ఆ మాట నిజమే గాని మీరు కూడా జాగ్రత్త వహించాలి. ప్రభుత్వ వ్యవహారాల్లో కూడా లుకలుకలు అనేకం ఉంటాయి. మీరు ఆవేశంలో కాకుండా ఆలోచించి ఈ మాట అంటే అలాగే కానివ్వండి. మీ ఇంటి విలువ ఇప్పుడు 15 లక్షలకు పైగానే ఉంటుంది. అప్పులు ప్రభుత్వం తీర్చి ఇంటిని విద్యాసంస్థకు మీరు ధారాదత్తం చేసినట్లు నమోదు చేయిస్తుంది. సరేనా అన్నారాయన. సార్, నా ముత్తాత శివాలయం కట్టించి కొంత భూమి రాసి ఒక కుటుంబానికి ఆశ్రయం కల్పించి కన్ను మూశాడు. ఆ వ్యవస్థ అంతా కుప్పకూలి శివుడికి గుడి మాత్రమే మిగిలింది. ఆశ్రయం పొందిన కుటుంబం ఈ తరం వచ్చేసరికి నడిరోడ్డున పడేటట్టుంది. కానీ ఈ ఇల్లు ఓ సరస్వతి నిలయంగా మారితే నిరంతరము నూతన విద్యార్థుల ప్రవాహంతో కొనసాగుతుందే గాని శివాలయంలాగానే మొక్కుబడుల ఆలయంగా మారిపోదు. నా ప్రేమ భగ్నమై నేను బ్రహ్మచర్యం వహించాను. నేను బతికున్నంత వరకు ఇదే ఇంట్లో ఓ గదిలో ఉండడానికి అనుమతినిస్తే చాలు. మిమ్మల్ని స్కూల్లో ఉపాధ్యాయులుగా ఉంచేటందుకు కొన్ని అభ్యంతరాలు రావచ్చు. ప్రస్తుతం విద్యార్థుల బోధన కొనసాగిస్తూనే ఉండండి. భవనం దారాదత్తం చేయడానికి మీ ఇద్దరికీ ఉద్యోగం ఇవ్వడం ఒక నిబంధనగా పెట్టి దస్త్రం కదిలిస్తాను. నేను అనకూడని మాటైనా ఒక సంగతి చెప్పాలి. ప్రస్తుతం ప్రభుత్వాధీన విద్యానిలయాల్లో విద్యా ప్రమాణాలు పడిపోయాయి. ఫలితంగా తల్లిదండ్రులు కూడా సంస్థాగతమైన విద్యానిలయాల్లో తమ పిల్లల్ని చేర్పించడంతో మున్సిపల్, గ్రామ పంచాయతీల ఆధ్వర్యంలో ఉన్న పాఠశాలల్లో కొన్ని తరగతుల్లో అసలు విద్యార్థులే లేకుండా పోయారు. మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి పేదల విద్యాభ్యాసానికి ఇది తీరని నష్టం కలిగిస్తోంది. అనుమతి రాగానే జిల్లా విద్యాధికారితో సంప్రదించి కొంతమంది ఉపాధ్యాయుల్ని వెంటనే బదిలీ చేయిస్తాను. నేను వ్యక్తిగతమైన మీ సహాయం చేయడం కోసం రాలేదు. ప్రభుత్వ పాఠశాలల పూర్వ వైభవాన్ని తిరిగి తీసుకువచ్చే విధంగా మీ సహాయం అర్థించడం కోసం వచ్చాను. ఆయన మాటలు విని మాకు 1000 ఏనుగుల బలం వచ్చినట్లయింది. నేను శ్రీపతి నాయుడు, చంద్రశేఖర్ ఆధ్వర్యంలో దరఖాస్తులన్నీ సంతకాలు చేసి ఇచ్చాం. సరిగ్గా నెల రోజుల్లో శ్రీ భూపతి నాయుడు మాధ్యమిక పాఠశాల అన్న బోర్డు ప్రజల దృష్టిలో పడింది. రమేష్ గుప్తా గారి చొరవతో బెంచీలు, కుర్చీలు, బల్లలు ఏర్పాటు త్వరితంగా జరిగిపోయింది. అంతవరకు ప్రత్యేక శిక్షణ పొందిన విద్యార్థులు నిత్య విద్యార్థులుగా నమోదైపోయారు. 9, 10 తరగతుల వారికి ప్రత్యేకంగా క్లాసులు తీసుకుంటామని భరోసా ఇచ్చాం. నేను శ్రీపతి నాయుడు వెళ్ళి స్వయంగా రమేష్ గుప్తా గారికి కృతజ్ఞతలు చెప్పుకుని వచ్చి ప్రారంభోత్సవం చేయమని అర్థించాం. ఆయన చిరునవ్వు నవ్వుతూ, నన్ను కాదు, జిల్లా విద్యాధికారి రంగనాథం గారిని ప్రారంభోత్సవం చేయమని అడగండి, అయితే నేను తప్పక ప్రారంభోత్సవానికి హాజరవుతాను అన్నారు. చంద్రశేఖర్ని కూడా తీసుకుని వెళ్లి రంగనాథం గారిని కలుసుకున్నాం. మంచి ముహూర్తం పెట్టించారా అని అడిగాడు ఆయన. మీకే రోజు వీలుగా ఉంటుందో చెబితే ఆ రోజు పెట్టిస్తాం అన్నాను. నేను కొంచెం చాదస్త మనిషిని. నా పుట్టినరోజు 1-1-1970 సాయంత్రం 5ంటికి అశ్విని నక్షత్రంలో పుట్టాను, ముహూర్తం పెట్టించి వెంటనే తెలపండి అన్నాడాయన. సరే సంగతి చెప్పి నాన్నని ముహూర్తం పెట్టమని అడిగాను. దేవుడి మీద నమ్మకం లేనివాడివి ముహూర్తాల మీద నమ్మకం ఏమిటిరా అన్నట్టుగా చూసి చిన్నగా నవ్వుతూ వేళ్ల మీద ఏవో లెక్కలు కడుతూ వచ్చే శనివారం ఉదయం 10ంటికి దివ్యంగా ఉంది అన్నాడు. ఆ రోజు రానే వచ్చింది. రమేష్ గుప్తా గారు 9:30కే చంద్రశేఖర్తో కలిసి వచ్చేశాడు. కొంతమంది పత్రికా విలేకరులు కెమెరాలతో చేరుకున్నారు. రంగనాథం గారు కనీసం ఒక అరగంట ముందుగానే వస్తారనుకున్నాం. 9:45కి ఏకంగా అరడజను కార్ల దండు వచ్చి ఆగింది. రంగనాథం గారు కనీసం ఒక అరగంట ముందుగానే వస్తారనుకున్నాం. 9:45కి ఏకంగా అరడజను కార్ల దండు వచ్చి ఆగింది. మధ్య కారు ముందు సీట్లోంచి రంగనాథం గారు దిగి వెనక తలుపు తీశాడు. అందులోంచి విద్యాశాఖ మంత్రి శేషసాయి గారు దిగాడు. కలెక్టర్ గారు ఆయనకి అభివాదం చేసి మమ్మల్ని పరిచయం చేశాడు. నాన్న కుదిర్చిన ఓ పండితుడు ఏవో వేదమంత్రాలు చదివి భూపతి నాయుడు గారి ప్రస్తావన, మంత్రిగారి ప్రస్తావన ఆ మంత్రాలలో ఇమిడ్చి మంత్రిగారి చేత కొబ్బరికాయ కొట్టించేశాడు. రంగనాథం గారు ఆ హడావిడిలో నా చెవిలో రహస్యంగా అన్నాడు, ముహూర్త సమయానికి నేను మీకు చెప్పిన వివరాలు మంత్రి శేషసాయి గారివయ్యా. ఆయన కుర్చీలో ఉండగా నేను ప్రారంభోత్సవం చేయడానికి దమ్ములుండొద్దు. నాకు వచ్చే నవ్వుని ఆపుకున్నాను. కార్యక్రమం అంతా రంగనాథం గారే దగ్గరుండి అన్నిటికీ తానే అయి చేయించేశాడు. రమేష్ గుప్తా గారు గుంభనగా నా కేసు చూసి చిన్నగా నవ్వాడు. ఆ విధంగా భూపతి నాయుడు గారి పాఠశాల 50 మంది విద్యార్థులతో ప్రారంభమైంది. విద్యా సంవత్సరం మొదలయ్యేసరికి విద్యార్థుల సంఖ్య 200కి చేరింది. బదిలీ మీద వచ్చిన ఉపాధ్యాయులు మొదట్లో కొంత తలతిక్కగా వ్యవహరించిన అధికార వర్గంతో శ్రీపతి నాయుడు గారి పరిచయం చాలా లోతైనదని ఊహించి అలవాటైన తమ ముందు పంధాలను మార్చుకుని సహకరించడంతో మేము తిరుగుమొహం పట్టవలసిన అవసరం లేకపోయింది. 3 ఏళ్లలో ఉన్నత పాఠశాలగా రూపొందిపోయింది. ఆలోపుగా శ్రీపతి నాయుడు నేను దూర విద్యా విధానంలో విద్యాబోధనార్హతకు కావలసిన బీఈడి పట్టాలు సంపాదించి మా ఉద్యోగాలకి ఢోకా లేకుండా ఓ రక్షణ కవచం ఏర్పాటు చేసుకున్నాం. నాయనమ్మ వృద్ధాప్యత కారణంగా ఓసారి బాగా అస్వస్థతకు లోనైంది. ఓ రోజు పక్కలో కూర్చోబెట్టుకుని నా చెయ్యి పాముతూ, భీమా, సరస్వతీ కటాక్షం మూలాన ఓ ప్రయోజకుడు అయ్యావు. నీ భావాలని నాన్న మీద రుద్దక తన దారిన తను వెళ్ళని. జీవితం అంతా శివుడు తప్ప తనకి వేరే దేవుడు లేడు. నీ మేలు తప్ప వేరే ధ్యాస లేదు. నీకు తెలియని ఓ సంగతి చెబుతున్నా విను. ఆనాడు మీ నాన్న మీ పాఠశాల ప్రారంభోత్సవానికి ముహూర్తం పెట్టింది నీది శ్రీపతి నాయుడిది తారాబలాలు చూసి పెట్టిందే తప్ప వేరెవరిదో కాదు. నాన్న పట్ల నాకున్న అభిప్రాయం నాన్నమ్మ మాటలతో ఒక్కసారిగా మారిపోయింది. ఆ మరుసటి రోజు నుంచి ఉదయ సంధ్యల్లో పాఠశాలకు వెళ్ళబోయే ముందు, తిరిగి వచ్చిన తర్వాత గుడిలో నాన్నకు సాయం చేస్తూ అర్చకత్వ విధి నిర్వహణలు మంత్రయుక్తంగా నేర్చుకున్నాను. ఓ ఉపాధ్యాయుడిగా నిలదొక్కున్నందుకు నేను సంతోషపడుతుంటే శివార్చన చేయి జారిపోనందుకు నాన్న మరెంతగానో సంతోషించాడని వేరే చెప్పాల్సిన అవసరం లేదు కదా. సమాప్తం. ఇంతవరకు మీరు సీనియర్ కథా రచయిత శ్రీ పింగళి వెంకట రమణారావు గారు ఎలక్ట్రాన్ అనే కలం పేరుతో రచించిన ఏకరూపులు అనే కథల సంపుటి నుండి ఓంనమశివాయ అనే కథ విన్నారు. ఈ కథ కౌముది కథల పోటీలలో బహుమతి పొందిన కథ. ఇంత చక్కని కథను మనకు అందించిన శ్రీ పింగళి వెంకటరమణారావు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ తర్వాయి భాగంలో మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. అంతవరకు హృదయపూర్వక నమస్కారాలతో సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.